సో ఇప్పుడే సీఎం జగన్ను కలిసిన రాజ్యసభ సభ్యులు, రాజ్యసభ సభ్యులతో సుదీర్ఘంగా చర్చిస్తున్న సీఎం జగన్. సీఎం జగన్ కలిసిన ysrcp రాజ్యసభ సభ్యులు అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ysrcp రాజ్యసభ సభ్యులు అభ్యర్థులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అయితే కలిశారు. సీఎంను కలిసిన వారిలో వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, గొల్ల బాబురావులు ఉన్నారు. రాజ్యసభ సభ్యులకు సీఎం జగన్ బీఫామ్ అందజేశారన్నమాట. కాసేపట్లో ysrcp రాజ్యసభ అభ్యర్థుల నామినేషన్ అయితే వేస్తున్నారు. సో అందువల్ల వీరందరూ కూడా వీరిని అయితే కలవడం అయితే జరిగింది. ఈ ముగ్గురికి కూడా ఈయన బీఫారాలు అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే చిత్రంలోని మొత్తం మీద ఈరోజు ఈ ముగ్గురికి కూడా బీఫామ్లు అయితే అందజేయడం అయితే జరిగిందనమాట. సో వీరి ముగ్గురు కూడా ఇప్పుడు రా కాబోయే రాజ్యసభ సభ్యులు అయితే అవుతున్నారు. మనకి ఇప్పుడు అప్ చేసిన అప్డేట్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను ప్రతి అప్డేట్ కూడా.